రాజమౌళి మహేశ్ బాబు కాంబినేషన్ లో సినిమాపై ఫ్యాన్స్ లో సస్పెన్స్ కొనసాగుతోంది. సినిమాపై ఎలాంటి సమాచారం ఇవ్వని డైరెక్టర్ పై ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారట. ఇంతవరకు ఇద్దరు కలిసి సినిమా చేస్తారని ఊహాగానాలే కానీ ఇప్పటి వరకు అఫీషియల్ గా ఎలాంటి ప్రకటన రాలేదు. ఇక ఈ నెల 9న మహేష్ పుట్టినరోజు సందర్భంగానైనా సినిమాపై అప్డేట్ వస్తుందా అంటే అదీ లేదు. దీంతో అప్సెట్ అయిన ఫ్యాన్స్ రాజమౌళిపై కారాలు మిరియాలు నూరుతున్నారట.
దర్శక ధీరుడు రాజమౌళిపై సూపర్ స్టార్ మహేశ్ బాబు ఫ్యాన్స్ గుస్సా అవుతున్నారని టాలీవుడ్ టాక్. మహేష్ బర్త్డే సందర్భంగా రాజమౌళి సినిమాపై తప్పకుండా అప్డేట్ ఉంటుందని ఆశించిన ఫ్యాన్స్ కు నిరాశ ఎదురైందట. దీంతో తమ హీరో బర్త్డేని గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకోలేకపోయామని ఫీల్ అవుతున్నట్లు చెప్తున్నారు. మహేష్ ఫ్యాన్స్ ని రాజమౌళి అస్సలు పట్టించుకోవడం లేదని సోషల్ మీడియాలో ధ్వజమెత్తుతున్నారంటున్నారు. తమ అభిమాన స్టార్ తప్పకుండా ఏదో ఒక అప్డేట్ ఇస్తాడని ఎదురుచూసిన తమకు ఇలా నిరుత్సాహపరచడం బాగోలేదని నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇదే సమయంలో తమ హీరోకు అందరూ బర్త్డే విషెస్ చెప్పినా రాజమౌళి ఎలాంటి ప్రకటన చేయకపోవడం కూడా ఫ్యాన్స్ నిరసనకు కారణమవుతోంది అంటున్నారు. రాజమౌళి మహేష్ కాంబినేషన్లో సినిమా వస్తుందని ప్రచారం తప్ప ఇప్పటివరకు అధికారికంగా ఎలాంటి ప్రకటన విడుదల కాలేదు. దీంతో మహేష్ ఫ్యాన్స్ కొద్దిగా నిరుత్సాహపడుతున్నారు అంటున్నారు. ఈ విషయాన్ని గమనించిన రాజమౌళి అతి త్వరలోనే ఒక మంచి అప్డేట్ ఇవ్వడానికి రెడీ అవుతున్నట్లుగా తెలుస్తోంది. ఆగస్టు 15న సినిమాపై అప్డేట్ ఇవ్వబోతున్నట్టుగా టాలీవుడ్లో టాక్ వినిపిస్తోంది. ఇదే కనుక నిజమైతే మహేష్ ఫ్యాన్స్ కి ఆగస్టు 15 నిజంగా పెద్ద పండగే అంటున్నారు.